శుభోదయం. ద్వాదశ రాసుల వారికి తేదీ పద్నాలుగు నవంబర్ రెండు వేల ఇరవై నాలుగు గురువారం రోజు రాశి ఫలాలు. మొదట మేష రాశి వారికి ఎలా ఉందో తెలుసుకుందాం. వీరు బుద్ధిబలంతో కీలక సమస్యలకు పరిష్కార మార్గాలను కనుగొంటారు. ప్రశాంతమైన వాతావరణం నెలకొంటుంది. అనవసర ఖర్చులు పెరగకుండా చూసుకోవాలి. సూర్య ఆరాధన చేస్తే మంచిది. వృషభరాశి వారు మనోబలంతో పనులను పూర్తి చేస్తారు. ముఖ్య విషయాల్లో జాగ్రత్త అవసరం. వృధా ప్రయాణాలు చేయకండి. సమయానికి నిద్రాహారాలు తప్పనిసరి. శ్రీవెంకటేశ్వర స్వామి సందర్శనం శుభప్రదం. మిథునరాశి వారికి శుభకాలం. మీ ప్రతిభ, పనితీరుకు ప్రశంసలు లభిస్తాయి. ఒక శుభవార్త మీ ఇంట్లో ఆనందాన్ని నింపుతుంది. విందు, వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు. మీ బుద్ధిబలంతో కీలక వ్యవహారాలలో సమయస్ఫూర్తితో వ్యవహరించి అందరి నుంచి ప్రశంసలను అందుకుంటారు. ఇష్టదైవారాధన శుభప్రదం. కర్కాటక రాశి వారు ప్రారంభించిన పనులను తోటివారి సహకారంతో పూర్తి చేస్తారు. బంధుమిత్రులతో ఆచితూచి వ్యవహరించాలి. రుణ సమస్యలు లేకుండా చూసుకోవాలి. ఇష్టదైవ ప్రార్థన శుభకరం. సింహరాశి వారు ప్రారంభించబోయే పనులలో కొన్ని ఇబ్బందులు తప్పవు. అధికారులు మీ తీరుతో సంతృప్తి పడకపోవచ్చు. బంధుమిత్రులతో మాట్లాడేటప్పుడు ఆచితూచి వ్యవహరించాలి. ఒక సంఘటన మనస్తాపాన్ని కలిగిస్తుంది. ఎలాంటి పరిస్థితుల్లోనూ దైవారాధన మానవద్దు. కన్యరాశి వారికి మీ ఆత్మవిశ్వాసమే మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. శ్రమ పెరగకుండా చూసుకోవాలి. ఒక విషయంలో మనఃసంతోషాన్ని పొందుతారు. గిట్టని వారితో జాగ్రత్త. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆరాధన శుభప్రదం. తులరాశి వారు మీ మీ రంగంలో శ్రమ పెరగకుండా ముందు చూపుతో వ్యవహరించాలి. శారీరక శ్రమ పెరుగుతుంది. కొందరు అధికారులు లేదా పెద్దలు మిమ్మల్ని నిరుత్సాహపరుస్తారు. స్థానచలన సూచనలు ఉన్నాయి. ధనవ్యయం పెరిగే అవకాశాలు ఉన్నాయి. శ్రీహరిని ఆరాధిస్తే మంచిది. వృశ్చిక రాశి వారికి బాధ్యతలు పెరుగుతాయి. మీ ఆలోచనాధోరణి, ముందు చూపునకు ప్రశంసలు లభిస్తాయి. ఒక శుభవార్త మీ ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది. స్థానచలన సూచనలు ఉన్నాయి. శ్రీలలిత సహస్రనామ పారాయణ చేయాలి. ధనుస్సు రాశి వారు చిత్తశుద్ధితో చేసే పనులు సత్ఫలితాన్ని ఇస్తాయి. మీ పరిధిని దృష్టిలో ఉంచుకుని ముందుకు సాగాలి. తరచూ నిర్ణయాలు మార్చడం ద్వారా ఇబ్బందులు ఎదురవుతాయి. అవసరానికి సహాయం చేసేవారు ఉంటారు. శ్రీయాంజనేయ ఆరాధన శుభప్రదం. మకర రాశి వారికి దైవబలం అనుకూలిస్తోంది. నలుగురిలో మంచి పేరు సంపాదిస్తారు. అధికారుల సహకారం ఉంటుంది. మనోధైర్యంతో చేసే పనులు విశేషమైన లాభాన్ని చేకూరుస్తాయి. ఈశ్వర సందర్శనం ఉత్తమ ఫలితాన్ని ఇస్తుంది.
కుంభరాశి వారు మీ మీ రంగాల్లో మనోబలం తగ్గకుండా చూసుకోవాలి. కుటుంబ సభ్యుల సహకారం అవసరం. ఖర్చులను అదుపులో ఉంచుకోవాలి. గణపతి స్తోత్రం చదివితే మంచి జరుగుతుంది. ఇక మీన రాశి వారికి ఎలా ఉందో తెలుసుకుందాం. శ్రమతో కూడిన ఫలితాలు వస్తాయి. ఒక ముఖ్యమైన సమస్య పరిష్కారం అవుతుంది. బంధుమిత్రులను కలుస్తారు. ఆర్థికాంశాలు అనుకూలిస్తాయి. ఇష్టదైవారాధన శుభప్రదం. శుభమస్తు. సర్వే జనా సుఖినోభవంతు.